ఎమ్మెల్యే గారు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యల గురించి ఈరోజు మేము ఇనుగుర్తి మండలంలో ఈరోజు వారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతూ ఉంది. బాల్కా సుమన్కు ఒకటే నేను హెచ్చరిస్తా ఉన్నా, నువ్వు గూండావా ఎమ్మెల్యేవా? అసలు నువ్వు మాట్లాడే మాటలేంది, నీ తీరేంది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని బహిరంగ సభలో చెప్పు చూపించుకుంటూ నువ్వు మాట్లాడిన తీరు నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. నిన్ను కన్న తల్లిదండ్రులను చూసి నాకు సిగ్గేస్తా ఉంది. ఎందుకంటే ఇంతటి నీచాతి నీచమైన ప్రక్రియ నువ్వు ఏదైతే చేపట్టావో, మా ప్రియత ప్రియతమైన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు న్యాయం చేసే విధంగా ప్రజల వద్ద పాలన తీసుకెళ్లి ప్రజలలో మన్ననలు పొందుతూ ఉంటే మీరు కళ్లకు మీకు ఇబ్బందులు కలిగి ప్రజల మద్దతు అంతా కాంగ్రెస్ వైపే ఉంది. ఇప్పుడున్నటువంటి ఎక్కడైతే మున్సిపాలిటీలు ఉన్నాయో అక్కడ మొత్తం ప్రజలందరూ కాంగ్రెస్ వైపే, లీడర్లు అందరూ కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు కూడా ప్రతిపక్ష నాయకులైనటువంటి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు పోతా ఉంటే నువ్వు తీవ్ర అసహనానికి నువ్వు నీ పార్టీ నీ మాజీ ముఖ్యమంత్రి వర్యులందరూ తీవ్ర అసహనానికి గురవుతా ఉన్నారు. మీరు మాట్లాడే మాటలు పొంతలు లేని మాటలు, మీ అసహనం చూస్తూ ఉంటే చాలా సిగ్గేస్తుంది, బాధేస్తుంది. మీలాగా లుచ్చా మాటలు మేము మాట్లాడడం. మీరు నిజంగా కూడా చెప్పు చూపించి మా ముఖ్యమంత్రికి ఇంత అవమానం చేసినందుకు మీకు ఇదే తగిన శాస్తి. మీరు జీవితంలో ఎప్పుడు గెలవకుండా మిమ్మల్ని మిమ్మల్ని నరకయాతన పెడతాం. మిమ్మల్ని జైలుకు పెట్టే విధంగా మీరు మీ వ్యాఖ్యలు అనుచితం చేసినటువంటి వ్యాఖ్యలు మీరు వెనకకు తీసుకోకపోతే మిమ్మల్ని జైలుకు పంపించేంత వరకు మేము మిమ్మల్ని వదలమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము.